అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఈ పది నెలల్లో టీడీపీ క్యాడర్లో చాలామంది ఎదురు చూస్తున్న ఇన్సిడెంట్ ఒకటి ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవయో తేదీన ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైకిల్ యాత్ర చేపట్టారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. సో ఆయన విడుదల అవ్వాలని కోరుతూ పార్టీ మీద అభిమానంతో, చంద్రబాబు గారి మీద సంఘీభావంగా, సో పార్టీ మీద తమ అభిమానాన్ని తెలియజేయడానికి, పార్టీ కార్యకర్తల్లో ఒక రకమైన ఉత్సాహాన్ని నింపడానికి ఒక నలుగురు కార్యకర్తలు, వాళ్ళ పేర్లు ఏంటంటే నిద్రబింగి రామకృష్ణ, చిల్లా రామసూరి, నిద్రబింగి ఆదినారాయణ, నీలపు సుందర్రావు అండ్ రమేష్, సరగడ రమేష్, ఇలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారు. అయితే పుంగనూరులో వాళ్ళు పుంగనూరు వెళ్ళేసరికి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ప్రధాన అనుచరుడిగా ఉన్న ఒక ఆయన, ఆ ఇన్సిడెంట్ రాష్ట్రం మొత్తం చూసే ఉంటారు. వాళ్ళని అడ్డుకొని వాళ్ళు అక్కడ ఒక చోట సైకిల్ ఆపి స్టాండ్ వేసి పక్కన టిఫిన్ చేస్తుంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వెళ్ళి వాళ్ళ సైకిల్ మీద ఉన్న జెండాలు తీయించేసి వాళ్ళ చొక్కాలు విప్పించేసి చాలా దారుణంగా అవమానించిన ఘటన రాష్ట్రంలో ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ మర్చిపోడు. ఆ ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మర్చిపోలేని సంఘటనలు కొన్ని ఉన్నాయి. మాచర్ల నియోజకవర్గంలో చంద్రయ్య అండ్ జాలయ్య కేసు కావచ్చు, అండ్ పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన ఈ కేసు కావచ్చు, ఇలా కొన్ని ఇన్సిడెంట్లు ఉన్నాయి. ఇది కూడా అటువంటిది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన ఇన్నాళ్లలో ఆ పుంగనూరు నియోజకవర్గంలో ఈ ఇన్సిడెంట్ మీద ఒక ఎంక్వైరీ లేదు, ఒక కేసు లేదు, వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు. అప్పట్లోనే రౌడీ షీట్ ఓపెన్ చేసినప్పటికీ వదిలేశారు వెంటనే. సో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ఒక వినూత్నమైన కార్యక్రమం చేశారు. ఈ నలుగురు కార్యకర్తలను ఆయన పిలిపించి ఆయనే వెళ్ళి ఆ కార్యకర్తల దగ్గరకు వెళ్ళి శ్రీకాకుళంలోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాళ్ళ నలుగురిని సత్కరించి వాళ్ళకి సైకిళ్ళు ఇచ్చారనమాట. పసుపు రంగు సైకిళ్ళు అంటే పార్టీ గుర్తు కాబట్టి అది సింబాలిక్గా ఉంటుందని, అలాగే వాళ్ళకి గౌరవం ఉంటుందని, ప్లస్ వాళ్ళు అప్పుడు పడిన ఆవేదనలో ఎంతో కొంత తీరుతుంది కదా, ప్లస్ పార్టీలో ఈ ఇన్సిడెంట్ను పార్టీకి గుర్తు చేయడానికి కూడా అనుకోవచ్చు. వాళ్ళకు ఉపశమనం, ఇన్సిడెంట్ను పార్టీకి గుర్తు చేయడం, ఇదంతా ఉంటుంది అనమాట. సో అందుకని కలిశెట్టి అప్పలనాయుడు గారు అండ్ ఆ నియోజకవర్గ నాయకులు కొంతమంది వెళ్ళి వాళ్ళకి ఘనంగా సత్కరించి సైకిళ్ళు ఇచ్చారు. ఇది ఖచ్చితంగా మంచి కార్యక్రమం. సరే, కార్యక్రమం ఉద్దేశాన్ని కాసేపు పక్కన పెడితే నాకు ఇదే డౌట్ వస్తుంది. పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పది నెలలు అయింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇన్సిడెంట్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు ఉంటున్నాయి, అరెస్టులు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. కానీ పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన ఇన్సిడెంట్ల మీద మాత్రం పెద్దగా సీరియస్ యాక్షన్స్ ఏమీ ఉండట్లే.
ఇప్పుడు పెద్దిరెడ్డి గారి స్థాయిలో జరిగిన అక్రమాల మీద మేబీ సిట్ వేయొచ్చు, సిఐడి వేయొచ్చు, ఇవన్నీ నిర్ధారించడానికి టైం పట్టొచ్చు. కానీ ఆ నియోజకవర్గంలో జరిగిన చిన్న చిన్న ఇన్సిడెంట్లు చాలా ఉన్నాయిగా. మండల స్థాయిలో కార్యకర్తల మీద కొట్టినవి కావచ్చు. సరే, ఇది ఇది చిన్న చిన్న ఇన్సిడెంట్ కాదు. ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో శ్రీకాకుళం నుంచి వెళ్ళి వాళ్ళని అసలు అడ్డుకోవాల్సిన అవసరం ఏముంది? సైకిల్ తొక్కితే తప్ప, పార్టీ జెండా పెట్టుకుంటే తప్ప, ఎంత కర్కసత్వం, ఎంత క్రూరత్వం. ఆ క్రూరత్వానికి టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అసలు రియాక్ట్ అవ్వాలి ప్రభుత్వం. ఇప్పుడు చూడండి, ఆయన మాచర్ల నియోజకవర్గంలో తురకా కిషోర్ ఆయన ఉన్నాడు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పరారయ్యాడు. ఈవెన్ పోలింగ్ అయిపోయిన తర్వాతనే ఆయన లేడు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో పరిస్థితి ఏంటనేది ఆయనకు తెలుసు. ఆఫ్ కోర్స్ ఆయన మధ్య దొరికాడు, అరెస్ట్ చేశారు అనుకోండి. సో అదొక ఇన్సిడెంట్. సో ఇట్లా కొన్ని ఇన్సిడెంట్లని పార్టీ కార్యకర్తలు మర్చిపోలేరు. పార్టీ పెద్దలేమో లైట్ తీసుకుంటున్నారు, తేలిగ్గా తీసుకుంటున్నారు. సో అటువంటి దానికి చిన్న ఉపసం ఉపశమనం ఉంటుందనేమో బహుశా ఈ ఎంపీ గారు ఈరోజు స వాళ్ళని సత్కరించడం, వాళ్ళని కాస్త అభిమానంగా చూసుకోవడం, వాళ్ళ చేసిన త్యాగానికి, వాళ్ళు పడిన కష్టానికి గుర్తుగా సైకిల్ ఇవ్వడం, ఇవన్నీ కూడా కార్యక్రమం మంచిదే. కానీ పార్టీ వాళ్ళు ఈ రెస్పాండ్ అయితే బాగుంటుంది అన్నమాట. Thank you.